ఫ్రెండ్స్, ఈ ఇద్దరు ఫ్రెండ్స్ స్కూల్ నుండి ఇంటికి వెళ్తూ ఉంటే వాళ్ళకి గోడ పైన ఒక పోస్టర్ కనిపిస్తుంది. అండ్ ఆ పోస్టర్ లో కుక్క పిల్ల తప్పిపోయింది, దాన్ని ఆచూకీ తెలిపిన వాళ్ళకి డబ్బులు బహుమతిగా ఇస్తాము అని ఫోన్ నెంబర్ ఉంటుంది. దాంతో ఈ పిల్లలు ఆ పోస్టర్ ని చింపి దాన్ని బ్యాగ్ లో పెట్టుకుంటారు. అండ్ నెక్స్ట్ డే నుండి వాళ్ళు ఆ కుక్కని వెతకడం మొదలు పెడతారు. ఎక్కడ వెతికినా అది దొరకదు. అండ్ వీళ్ళు ఎతికి ఎతికి అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చుంటారు. అండ్ అప్పుడు వాళ్ళకి అదృష్టం తలుపు తట్టినట్టు ఆ కుక్క పిల్లనే వాళ్ళ దగ్గరికి వస్తుంది. అండ్ వీళ్ళు ఆ కుక్క పిల్లని వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. అండ్ ఇంట్లోకి వెళ్ళి ఆ పోస్టర్ మీద ఉన్న నెంబర్ కి కాల్ చేసి కుక్క పిల్ల గురించి చెప్తారు. యాక్చువల్ గా ఆ కుక్క పిల్ల ఓనర్ ఊర్లో ఉండడు. దాంతో ఆ కుక్క పిల్లని ఒక 4 రోజులు మీ దగ్గరే ఉంచుకోమని చెప్తాడు. అండ్ వీళ్ళకి వేరే దారి లేక సరే అని ఒప్పుకుంటారు. అండ్ ఈ 4 రోజుల్లో ఆ కుక్క పిల్ల ఆ బాబుకి ఎంతలా అలవాటు అవుతుంది అంటే ఎటు వెళ్తే అటు వెళ్తుంది. అండ్ ఒకరిని విడిచి ఒకరు ఉండలేరంతా అంత క్లోజ్ అవుతారు. అండ్ ఆ రోజు రానే వస్తుంది. ఓనర్ కాల్ చేసి ఒక అడ్రస్ చెప్పి ఆ అడ్రస్ కి రమ్మంటాడు. ఈ బాబు వాళ్ళ నాన్న బాబుని అండ్ ఆ కుక్క పిల్లని తీసుకొని అతను చెప్పిన అడ్రస్ కి వెళ్తాడు. అండ్ అక్కడ ఆ ఓనర్ వీళ్ళని కలిసి కుక్క పిల్లని తీసుకుంటాడు. అది చూసి ఈ బాబు చాలా బాధపడతాడు. అండ్ ఈ వ్యక్తి కుక్క పిల్లని తెచ్చి ఇచ్చినందుకు డబ్బులిస్తే ఆ బాబు వాళ్ళ నాన్న తీసుకోడు. అండ్ ఈ వ్యక్తి కుక్క పిల్లని కారు మీద కూర్చోబెట్టి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఈలోపు ఆ కుక్క పిల్ల కిందకి దిగి ఆ బాబు దగ్గరికి వెళ్తుంది. వాళ్ళ మధ్య ఏర్పడిన బాండ్ ని చూసి ఆ కుక్క పిల్లని ఆ పిల్లోడికే ఇస్తాడు.